नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर कर्नूल की इंतहाई ज़रूरी अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। ख़बर यह है कि आज Kurnool market yard governing council members की ओथ टेकिंग सेरेमनी, यानी कि कर्नूल मार्केट यार्ड के जो अराकीन होते हैं उनकी हल्फ बर्दारी प्रोग्राम का इनेकाद अमल में लाया गया। ये प्रोग्राम बहुत ही जोश व खरोश के साथ मनाया गया। प्रोग्राम से क़ब्ल एक अज़ीमुश्शान रैली निकाली गई जो शहर के मुख्तलिफ़ इलाक़ों से होते हुए मार्केट यार्ड पहुंची। इस मौके पर वज़ीर बराए इंडस्ट्रीज़ TG Bharat ने हिस्सा लिया। मार्केट यार्ड के इलाके में जो है हिस्सा लेकर बड़ी तादाद में बहुत ही जोश व खरोश के साथ ये प्रोग्राम जो है मनाया गया। इस मौके पर नए चेयरमैन की हैसियत से अज़मत बी, वाइस चेयरमैन की हैसियत से शशि गारी शेट्टी ने जो है उनका इस्तकबाल किया और ओथ लिया। इस मौके पर मार्केट यार्ड सेक्रेटरी जया लक्ष्मी ने जो है एडमिनिस्ट्रेटर की हैसियत से ओथ लिया। इस मौके पर TG Bharat ने बातचीत करते हुए कहा कि जलसे से ख़िताब करते हुए कहा कि उनकी हुकूमत रियासत के हर इलाके की तरक्की चाहती है और बिलखुसूस अगर कर्नूल की बात की जाए तो वो चाहते हैं कि कर्नूल को एक मिसाली शहर बनाया जाए, एक स्मार्ट सिटी बनाया जाए। उन्होंने कहा कि पिछली हुकूमत ने कुछ नहीं किया सिवाय लफ़ाज़ी के और सिर्फ लफ़ाज़ी करते रहे, अब हम काम कर रहे हैं, ऐसा कहना था TG Bharat का। इस मौके पर हम अज़मत बी और उनके शौहर Golconda Abdul Hameed को जो है मुबारकबाद पेश करते हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
మరి గౌరవనీయ పెద్దల ఆశీర్వాదం తర్వాత సెక్రటరీ మేడం గారు సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి బాబు, చిన్నపిల్లలు మీరు దిగండి సార్. మీరు మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం.
والنجم والشجر رفعها ووضع الميزان والوزن بالميزان والأرض وضعها
గారు ప్రమాణ స్వీకారం గావించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో welcome పలుకుదాం.
కమిటీ చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు.
చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
నేను కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు.
వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనలు మరియు ప్రమాణ స్వీకారం నేను చెప్తాను, దాని వెనక మీరు.
గట్టిగా చెప్పండి మేడం, అందరూ డైరెక్ట్.
పసుపుల పవన్ కుమార్ అను నేను
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనల మేరకు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు
డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము నిబంధనల మేరకు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని ఉండి సేవ చేయగలనని అలాగే మార్కెట్ యార్డ్
యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని ఉండి సేవ చేయగలనని అలాగే.
గట్టిగా చప్పట్లు. గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారి ఆశీస్సులతో ఈ రోజు గౌరవ అందరికీ కూడా మేడం గారు చెప్పినట్టుగా స్టేజ్ పైకి రావద్దు, స్టేజ్ వెనక ఉన్న వాళ్ళు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, ముఖ్యంగా ఈరోజు మా మిత్రుడు హమీద్ భాయ్కి, వాళ్ళ వైఫ్ బాబీకి, తర్వాత ఫుల్ బోర్డుకి, వైస్ చైర్మన్ మన శేషగిరి శెట్టి గారికి, ఫుల్ బోర్డుకి అందరికీ నా నమస్కారాలండి. I'm so happy. నాకు ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ అయిన తర్వాత, లేకపోతే ఎలక్షన్స్ అయిన తర్వాత, ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత ఎంత ఆనందంగా ఉందో, ఈరోజు అగ్రికల్చర్ కమిటీ ఏర్పాటు చేసిన విషయంలో మన చైర్మన్ భాయ్కి, హమీద్ భాయ్ వాళ్ళ వైఫ్కి రావడం కూడా నాకు అంతే ఆనందంగా ఉంది. ఫుల్ బోర్డు కర్నూలుకి అండి, ముఖ్యంగా కర్నూలుకి అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కర్నూలుకి సంబంధించింది సబ్జెక్ట్ అని చెప్పి పైన అధికారులు, కింద అధికారులు నుంచి పై వరకు సెక్రటరీ గారు, కలెక్టర్ గారికి, సీఎంఓలో, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కమిషనర్ గారికి, బ్యాక్ ఎండ్ పీపుల్కి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ మార్కెట్ యార్డుకి చాలా మందికి కళ్ళు ఉంటాయి. ఎప్పుడు ఈ మార్కెట్ యార్డు కర్నూలుకి ప్రాపర్గా ఉండే అవకాశాలు ఎప్పుడు ఉండేది కాదు. మీరు చూసింటారు బ్యాక్గా లాస్ట్ 20 ఇయర్స్ 30 ఇయర్స్ నుంచి. బట్ లాస్ట్ గవర్నమెంట్లో జియో పెట్టినా కర్నూలుకి సంబంధించింది మార్కెట్ యార్డ్ అని చెప్పినా లాస్ట్ టైం కూడా వేరే వాళ్ళు రావడం జరిగింది. నాకు తెలిసి మన మిత్రుడు ఒకరు చెప్పారు, వాల్యుయేషన్ కూడా కట్టినారు, దానికి దాదాపు 3 కోట్ల వర్త్తో అమ్మేసుకున్నారనమాట. అందుకనే అది వేరే కర్నూలుకి సంబంధించింది ఉన్న వేరే వాళ్ళ నియోజకవర్గాలకు పోయింది. ఇకపోతే లెటర్ హెడ్స్ వచ్చినాయండి. ఫస్ట్ లెటర్ హెడ్లు మినిస్టర్ అయిన తర్వాత లెటర్ హెడ్స్ నాకు రావడం జరిగింది. ఫస్ట్ లెటర్ హెడ్ టీటీడీకి సంబంధించిన లెటర్ హెడ్ ఇవ్వడం జరిగింది. తిరుమల దేవస్థానంకి ఇవాళ మనం మంచి చేస్తున్నప్పుడు కార్యక్రమాలు అని చెప్పి first letter head. Second letter head మన హమీద్ బైక్ ఇవ్వడం జరిగింది అనమాట. అది ఎందుకంటే 3 ఏళ్ల కిందట హమీద్ నాకు, అన్నా నాకు కోరిక ఉంది, నేను వ్యాపారం అంతా కూడా చేసేది ఈ ఫ్రూట్స్ బిజినెస్ ఇదే ఉంది, నాకు ఒక కోరిక ఉంది, ఖచ్చితంగా చెయ్యాలా, మార్కెట్ యార్డ్లో చైర్మన్ పదవి అయితే నాకు ఎట్లయినా ప్రయత్నించండి, నా వంతు సహసహకారాలు నా I put నా శక్తికి మించి నేను I work towards your win అని చెప్పి అప్పుడు చెప్పినప్పుడు, లేదు హమీద్ భాయ్ మీరు నాకు ఎవరు అడగలేదు అప్పుడులో 3 ఇయర్స్ బ్యాక్, మీరు అడుగుతున్నారు ఫస్ట్ టైము, మన గవర్నమెంట్ వచ్చి నేను ఎమ్మెల్యేనా అంటే నా వరకు గ్యారంటీ పుష్ చేసి నీకు నేను ఎక్కడ మాట తీయకుండా నా వంతు కృషి చేసి నీకు ఇప్పించే ప్రయత్నం చేస్తానని చెప్పిన. అన్ని ప్లానెట్స్ ఒక్కొక్కసారి కుదురుతాయంటారు కదా, అన్ని ప్లానెట్స్ అట్లా కుదరడము, సో అఫీషియల్స్ కూడా ఇది కర్నూలు అసెంబ్లీకి అని చెప్పడము, తర్వాత బీసీకి మారడం, ఇవన్నీ కూడా దేవుడు అట్లే ప్లానెట్స్ అట్లా చేసినట్లు అన్ని దేవుడు స్క్రిప్ట్ ఇచ్చినాడు అనమాట. ఇట్లా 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 కావాలని హమీద్ భాయ్కి రావడం జరిగింది ఫైనల్గా. I'm so happy అండి, నిజంగా చెప్తున్నా, నాకు చాలా ఆనందంగా ఉంది. మాట ఇచ్చిన తర్వాత ఆ మాటని నిలబెట్టుకోవడంలో మనం చేసినామంటే దాని ఆనందం ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం మాట ఇచ్చినాము, చెప్పిండేది చేసినామంటే ఆ ఆనందం డిఫరెంట్ ఫీలింగ్, అది అర్థమవుతుంది. అది వాళ్ళ పర్సనల్గా ఎవరికైనా ఏదైనా చేసినప్పుడు ఆ ఫీలింగ్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో నాకైతే I'm so happy అండి. ఈ బోర్డు అంతా కూడా ఫామ్ కావడము. దీంట్లో ఒకటి నేను ఇప్పుడే ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్కి సంబంధించింది కొన్ని ఫిగర్స్ చెప్పారు. లాస్ట్ ఇయర్ 8.41 క్రోర్స్ ఇక్కడ రావడం జరిగింది అంటున్నారు రెవెన్యూ. నెక్స్ట్ 2 ఇయర్స్లో మీరు బోర్డు చైర్మన్ అందరు కూడా వర్కౌట్ చేసి ఏ రకంగా గ్రో చేయాలా market yard, best market yard in AP మనది రావాలా. రేపు 2 ఇయర్స్లో కర్నూలు మార్కెట్ యార్డ్ అంటే the best అని ఉండాలా. ఈ మార్కెట్ యార్డ్ ఎంత బాగా చేస్తే కర్నూలు డిస్ట్రిక్ట్ కూడా అందరూ అన్ని నియోజకవర్గాలు కూడా బాగా హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, please take it seriously. Work ఏదో వచ్చింది పదవి మేము పెత్తనం చేయాలనో అది కాకుండా మనము బాధ్యతగా వర్కౌట్ చేస్తూ ఏ రకంగా మార్కెట్ యార్డ్ని సెక్రటరీ గారితో కోఆర్డినేట్ చేస్తూ అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేస్తూ డెవలప్ చేయాలనే విషయంలో మాత్రం మీరు ఫుల్ సహకారం నా సైడ్ నుంచి అయితే ఉంటుంది. బట్ మీరు వర్కౌట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా శేషగిరి శెట్టి గారు చెప్పినట్లు కొద్దిగా ఏసీకి సంబంధించింది కోల్డ్ స్టోరేజ్ కూడా నాకు కూడా సెక్రటరీ గారు ఛాన్సాలు బ్రీఫ్ చేయడం జరిగింది. అది వర్కౌట్ చేసి ఏదన్నా వేరే మోడల్లో చేసేకైతుంది. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ దుకాణ ఖాళీ చేసేసింది, ఖజానా అంతా ఖాళీ చేసేసింది. సో ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన డెవలప్మెంట్, సంక్షేమము డెవలప్మెంట్ చేస్తున్న ఒకే పార్టీ ఏదన్నా ఉందంటే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. టోటల్ ఇండియాలో మన ప్రభుత్వమే అని చెప్పచ్చు, నేను గొప్పగా చెప్పచ్చు. ఎందుకు చెప్తున్నానంటే పెన్షన్స్ తీసుకోండి, ఇండియాలో ఎక్కడ లేదండి ఇంత పెన్షన్స్ ఇవ్వడం, మన రాష్ట్రంలోనే ఇవ్వడం. బాగా ఆదాయం వచ్చే రాష్ట్రాలు కూడా నాకు తెలిసి 300 600 రూపాయలు ఇస్తున్నారండి. మనకేమో కోరికలు ఎక్కువ ఉంటాయి. నేను చూస్తూనే ఉంటా సోషల్ మీడియాలో కానీ నా దగ్గర వచ్చి రిక్వెస్ట్లు కానీ చెప్తుంటారు, సార్ అది చేయండి ఇది చేయండి, ఈ రోడ్ చేస్తే ఈ రోడ్డు చేసినాము అది కంగ్రాచులేషన్స్ చెప్తూ వెంటనే ఇంకో రోడ్ చేయాలా లేకపోతే ఇంకోటి చేయాలని అడ్వైస్లు మాత్రం బాగా ఇస్తారు. బట్ మీరు కూడా ఆలోచన చేయాలా, ప్రజలు కూడా బాగా ఆలోచన చేయాలా. రేపు మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం 2 డికేడ్స్ ఉందనుకోండి, మీరు కోరుకున్న కోరికలన్నీ చేయగలుగుతామండి. మీరు కోరుకోవాలా, మీరు మైండ్లో ఇది కావాలా అనుకుంటే అది చేయగలుగుతాం. బట్ ఒక స్టేబుల్ గవర్నమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ అమేజింగ్ అండి.